స్తుతి యాగానికి ప్రచండాగ్నికి రిలేషన్ అర్థమైందండి. ఆయన దగ్గరికి ఎలా రావాలమ్మా? నీ మనసు నిండా మొహం చూపులు పెట్టుకుని అక్కడ కూర్చుని స్తుతి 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 అన్నావు అనుకో, నీ స్తుతి యాగాన్ని అంగీకరిస్తాడు ఆయన? నీ మనసు నిండా ఈర్ష్యను పెట్టుకుని స్తుతి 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 అన్నావు అనుకో, నీ స్తుతిని అంగీకరిస్తాడా? నీ మనసు నిండా డాబును పెట్టుకుని డమ్మం పెట్టుకుని స్తుతి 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 అన్నావు అనుకో, నీకు అంగీకరిస్తాడు ఆయన? ఎలా రావాలి? కల్మషం లేని మనసుతో, మొహం చూపు, ఈర్ష, డాబు, డమ్ము లేని మనసుతో స్తుతియాగం చెల్లించాలి. ఏదో చెల్లించేస్తే అంగీకరించడు ఆయన. ఎన్ని ఉపవాసాలు చెయ్యి వేస్ట్, ఎన్ని సంపూర్ణ రాత్రులు చెయ్యి వేస్ట్. ఆయన దగ్గరికి ఎలా రావాలంట? స్తుతియాగము చేయొచ్చు, నీ మహోన్నతికి నీ మొక్కుబడి చెల్లిస్తూ రావాలంటే. ఒక్కసారి చూడండమ్మా, ఆ స్తుతియాగం అర్పించేవాడు ఎవరో ఏంటో ఒక్కసారి చూడండి. కీర్తన 50 అధ్యాయం 23వ వచనం.
స్తుతియాగము అర్పించువాడు నన్ను మహిమపరచుచున్నాడు.
స్తుతియాగము అర్పించువాడు నన్ను మహిమపరచుచున్నాడు.
నేను వానికి దేవుని రక్షణ కనుపరుచునట్లు వాడు మార్గము సిద్ధపరచుకొనెను.
నేను వానికి దేవుని రక్షణ కనపరుచునట్లు వాడు మార్గము సిద్ధపరచుకుని. హల్లెలూయా, హల్లెలూయా. కలపూడి పార్వతి గారు అంటారండి, స్తుతికి founder of the Jerusalem brother Hosanna గారి శిష్యురాలు స్తుతియాగం అని పేరు పెట్టింది. ఆయన ప్రచండాగ్ని అని పేరు పెట్టాడు. ఇది ఎక్కడ విడ్డూరం అమ్మా? అమ్మా మేము పెట్టిన పేర్లు కదమ్మా. ఇదేంటమ్మా? గ్రంథంలో ఉంది. గ్రంథంలో స్తుతి యాగం ఏంటి? యాగం అంటదండి. ఇది పెచ్చలు అనుకుంటున్నారేమో, అక్కడ స్తుతి యాగం అండి. కీర్తన గ్రంథం అక్కడ 50 అధ్యాయం అక్కడ 13, 14 వర్షాల్లో, కీర్తన గ్రంథం 50 అధ్యాయం 23 వర్షంలో దావీదు మహారాజు ఎవరు వర్ణించాడండి? స్తుతి యాగము. ఆయనకి ఏ అర్పణ ఇవ్వాలమ్మా? స్తుతి యాగం అనే అర్పణ ఇవ్వాలి. అయ్యా నా సమస్య అని చెప్పనవసరం లేదు ఇంకా. అయ్యా నా సమస్యలనే చెప్పక్కర్లా, నువ్వు స్తుతి ఆయన కార్యం చేస్తాడు. కానీ ఎలా ఇవ్వాలి? నీ దేహంలో ఏముండకూడదు? మొహం చూపు ఉండకూడదు, ఈర్ష్య ఉండకూడదు, డాబు ఉండకూడదు, డమ్ము ఉండకూడదు. అలా ఉండకుండా ఆయనకి అర్పణ ఇవ్వాలి. ఏదో వచ్చాం, ఏదో చేసాం, ఓ భజన చేసేద్దాం, ఓ భజన చేసేసి ఎవరో దినేష్ బాబా అవి కొడుతూ ఉంటే డాన్స్ వేసేద్దాం, అది కదమ్మా, అది కాదమ్మా. మనస్ఫూర్తిగా ఇవ్వాలండి ఆయనకి.